హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం పీవీపీ ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, తక్కువ రేటుకే మంచి north facing individual house సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి దగ్గరలో ఈ ఇండివిజువల్ House అవైలబుల్. ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో వచ్చేసరికి ఓపెన్ ఏరియా, కంప్లీట్గా నార్త్ ఫేసింగ్లో ఈ House అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఎంట్రన్స్లో వచ్చేసరికి టూ వాష్రూమ్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ కంప్లీట్గా రెండు పోర్షన్లో ఈ House అయితే డివైడ్ చేసి ఉంచారు. ఓవరాల్గా నూట ఐదు గజాల్లో ఈ House అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి ఫైవ్ ఇయర్స్ బిఫోరు. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో వుడ్ వర్క్ కూడా చాలా మంచిగా ఉంది. ఫ్రెండ్స్, ఇది రెండు పోర్షన్ కావటం వల్ల బ్యాక్ సైడ్ వచ్చేసరికి కిచెను అలాగే పూజా రూమ్ ఇవ్వటం జరిగిందండి. వుడ్ వర్క్ కూడా చేశారు. సింగిల్గా యూజ్ చేసుకోవాలనుకుంటే అది బెడ్రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ పోర్షన్ అనమాట. రెంట్ పర్పస్ కింద ఇలాగ డివైడ్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ వచ్చేసరికి ఈ House అయితే ఖాళీ చేశారు. సేల్కి పెట్టడం వల్ల ఈ House అయితే ఖాళీ చేసి ఉంచారనమాట. ఓవరాల్గా ఈ House ప్రైస్ వచ్చేసరికి ముప్పై లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఓవరాల్గా ఇది ఒక పోర్షన్ అనమాట. సింగిల్గా యూజ్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. డబుల్ బెడ్రూమ్ కింద మంచిగా ఉంటుంది. ఈ House ప్రైస్ వచ్చేసరికి ముప్పై లక్షలండి. ఎల్ఐసిలో బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. నూట ఐదు గజాల్లో ఈ House అయితే మంచిగా ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ చేశారు. విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుందండి. అయ్యన్నపేట దగ్గరలో వస్తుందన్నమాట. ఎవరికైనా ముప్పై లక్షల బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.